ఈరోజు దీక్ష దివస్ కార్యక్రమానికి మేము యాలాల మండలం నుంచి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మా పైలట్ రోహిత్ రెడ్డి పిలుపు మేరకు రావడం జరిగింది. కేసీఆర్ గారు నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిది రోజు రెండు వేల తొమ్మిది రోజు దీక్షా దివాస్ కార్యక్రమానికి పూనుకున్న సందర్భంగా ఈరోజు దీక్ష దివాస్ పండుగని జరుపుకుంటున్నాము. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం కూడా కాలేదు. ప్రజా వ్యతిరేకత ఎంత ఉన్నదంటే రాష్ట్ర వ్యాప్తంగా మనం అందరం చూస్తున్నాము. ఇప్పుడు తెలిసిన సమాచారము, లగచర్లలో లంబాడి గిరిజనులకు వాళ్ళ భూములను అన్యాయంగా భూసేకరణ చేస్తుంటే ఉద్యమాల బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ ఉద్యమం సందర్భంగా ఆ దిగి వచ్చిన సందర్భంగా ఆ భూముల సవరణని ఉపసంహరించుకున్నది. అలాగే మన వికారాబాద్ జిల్లా అనేది చాలా వెనుకబడ్డ ప్రాంతము. ఇక్కడ నుంచి ఆయన ముఖ్యమంత్రి గారు జిల్లా మీద అశ్రద్ధగా వహించి వాళ్ళ అన్నదమ్ములకే వత్తాసు పలుకుతూ వాళ్ళ అన్నదమ్ములకే డబ్బులనంతా దోచిపెడుతున్నారని తెలంగాణ సమాజం అంతా భావిస్తుంది.
ఈరోజు వికారాబాద్ జిల్లాలో దీక్షా దివాస్ కార్యక్రమానికి వచ్చిన మా బీఆర్ఎస్ కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అయితే కాంగ్రెస్ చేసిన అరాచకాలు, అదేవిధంగా కాంగ్రెస్ చేసిన అగత్యాలను బీఆర్ఎస్ వాళ్ళని ముచ్చెమటలు పట్టిస్తాము. అదేవిధంగా మొన్న జరిగిన లగచర్ల కార్యక్రమంలో మొన్న జరిగిన లగ లగచర్ల భూసేకరణ విధానంలో మా బీఆర్ఎస్ ముందుండి నరేంద్ర అన్న పోరాడి జైలుకు వెళ్ళి ఆ అటువంటి భూసేకరణని ఈరోజు హైకోర్టు అది భూసేకరణ రద్దు చేసింది. మా మా నరేంద్ర అన్న గారికి, మా బీఆర్ఎస్ నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా అయితే ఆరు గ్యారంటీలు ఆరు అన్ని అన్ని అబద్ధాలు చెప్పుకుంటూ ప్రజలను మోసగిస్తూ ఎన్ని రోజులు ఆయన మోసం, పది నెలల్లోనే ఈ కాంగ్రెస్ పార్టీకి అంతం మొదలైంది. అదేవిధంగా మా బీఆర్ఎస్ నాయకులు మా కేసీఆర్ గారి నాయకత్వంలో ముందుండి మేమందరము ముందుండి దీక్షలు కానీ అదేవిధంగా పోరాటం కానీ ముందుండి చేస్తామని మనవి చేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
కేసీఆర్ చచ్చుడు అని నినాదంతో చేయడం జరిగింది. ఆ ఉద్యమం ద్వారా ఆ రోజు ఆంధ్ర ప్రభుత్వం ఆంధ్ర ప్రభుత్వం ఆంధ్ర ప్రభుత్వము అరెస్ట్ చేసి ఖమ్మం జైలుకు పంపించడం జరిగింది.
కేసీఆర్ మన డాడీ, కేసీఆర్ మా డాడీ.
ఆ విధంగా తెచ్చిన పోరాడి తెచ్చిన తెలంగాణలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము అరాచకాలు సృష్టిస్తుంది. ఈ తెలంగాణలో మొన్న జరిగిన లగచర్ల ఘటనలో అరెస్ట్ అయినటువంటి నరేంద్ర రెడ్డి పైన పెట్టిన కేసులను ఎత్తివేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు జరుగుతున్న తెల తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని కోరుతున్నాము. పోరాడి తెచ్చిన తెలంగాణలో తెలంగాణ ఉద్యమకారులకు ఇస్తామన్న ప్లాట్లు ఏవి, వాళ్ళకి ఇష్టమన్న పింఛన్లు ఏవని ఇప్పుడు ఈరోజు నరేంద్ర రెడ్డి రేవంత్ రెడ్డిని మేము సిఎస్ గారిని ప్రశ్నిస్తున్నాం.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న రోజు కేసీఆర్ గారు ఉద్యమం చేస్తే చంద్రబాబు నాయుడు గారు నా పార్టీతోని నా గుర్తుతోని గెలిచినామని కేసీఆర్ గారికి హేళన చేసిండు. ఆ హేళన చేసిన టైంలో టీడీపీకి రాజీనామా చేసి ఆయన సొంతగా పార్టీ పెట్టి రెండు వేల ఒకటిలో మంత్రి పదవికి రాజీనామా చేసి ఆయన సొంత పార్టీ పెట్టుకొని గెలిచిండు. గెలిచిన తర్వాత తెలంగాణ తెచ్చిండు కేసీఆర్ గారు. కేసీఆర్ గారు అప్పుడు హామీలు ఇవ్వలేదు. కేసీఆర్ గారు రైతు బంధు ఇస్తా అని చెప్పలేడు. కేసీఆర్ గారు చెప్పకుండానే రైతు బంధు ఇచ్చిండు. కళ్యాణ లక్ష్మి ఇస్తా అని చెప్పలే, చెప్పకుండానే కళ్యాణ లక్ష్మి కూడా ఇచ్చిండు. అదేవిధంగా ఎంతోమంది రైతులు అప్పట్లో కరెంటు లేకపోతే పదకొండు గంటలకు పన్నెండు గంటలకు రాత్రి ఇలా పోతే ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చింది కేసీఆరే. అప్పుడు ఎంతోమంది చనిపోయేవారు రైతులు. రైతు చనిపోతే ఒక రూపాయి కూడా వచ్చేది లేదు. మా యాలాల మండలంలో జక్కపల్లి గ్రామంలో చాకలన్మయ్య అనే రైతు ఆయన చనిపోయిండు. అప్పుడు అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది తెలంగాణ. అప్పుడు ఒక రూపాయి కూడా ఇచ్చిన పాపాన పోలే. ఇప్పుడు ఎవడైనా రైతు చనిపోతే రైతు బీమా ఉన్న భూమి ఉన్న వారికి ఒక గుంట భూమి ఉంటే కూడా ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ ఇస్తున్నాడు. తెలంగాణ వచ్చినాక బడవు బలహీన వర్గాలు ప్రతి ఒక్క ఇంటికి కేసీఆర్ది కేసీఆర్ కిట్టు కానీ కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కేసీఆర్ అన్నీ ఇచ్చిండు. కేసీఆర్ ఆయన చెప్పని హామీలు ఇయ్యని హామీలు కూడా పనులు చేసినాడు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక వాళ్ళ వాళ్ళ లబ్ధి కోసం వాళ్ళు చేసుకుంటుండ్రు. ఇప్పటి వరకు మూడు సార్లు వచ్చేది రైతు బంధు, ఇప్పటి వరకు రైతు బంధు రాలేదు. ఈ పాటికి కేసీఆర్ ఉంటే ఆరు నెలలకు ఒక్కసారి రైతు బంధు వస్తుండే.
తెలంగాణ దీక్షా దివాస్ నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిది సందర్భంగా వికారాబాద్ జిల్లా కేంద్రంలో కేసీఆర్ ఆమరణ దీక్ష సందర్భంగా దీక్షా దివాస్ ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. తెలంగాణ రాష్ట్రమే ఏకైక లక్ష్యంగా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి పార్టీ trs party. తదనంతరం అది బీఆర్ఎస్ పార్టీగా మారిన తరుణంలో ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని ఉధృతం చేసి తెలంగాణ రాష్ట్ర సాధన చేసినటువంటి ఏకైక పార్టీ టిఆర్ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి ఆ రోజు తెలంగాణ మలిదశ ఉద్యమానికి నాంది ఈరోజు దీక్షా దివాస్ సందర్భంగా కేసీఆర్ సాధించడం అనేటువంటి జరిగింది. ఆ తదనంతరం కేసీఆర్ గారు పిలుపు మేరకు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సకల జనులు అనేక నిరసనలు, ర్యాలీలు, బందులు, అనేక కార్యక్రమాలు చేయడం ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రం అనేటువంటి సిద్ధించింది. అదే వికారాబాద్ జిల్లా కేంద్రంలో కేసీఆర్ గారు ఉద్యమం చేసిన రోజు డిసెంబర్ మూడో తేదీ ఉద్ధృతంగా అయింది. ఎందుకోసం అంటే ఇరవై తొమ్మిది రోజు కేసీఆర్ గారు ఉద్యమం చేస్తే డిసెంబర్ మూడో తేదీన శ్రీకాంతాచారి ఆ ఆత్మ సమర్పణ చేసుకున్న సందర్భంగా వికారాబాద్లో సకల జనులు, విద్యార్థులు మొత్తము ఆర్టీఓ కార్య కార్యాలయం అలాగే పోలీస్ స్టేషన్ ముట్టడి చేసి తమ యొక్క నిరసన తెలపడం జరిగింది. తర్వాత డిసెంబర్ తొమ్మిదిన కేసీఆర్ గారి దీక్షకు ఫలితంగా ఆ రోజు సోనియా గాంధీ బర్త్డే కానుకగా తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి వెనక్కి తీసుకున్న సందర్భంగా ఉద్యమాన్ని మరింత ఉద్యమం చేసినాము. వికారాబాద్ కేంద్రం నుంచి మేము విద్యార్థి నాయకులుగా ఉండి వికారాబాద్లో వికారాబాద్ నుంచి ఢిల్లీలో పార్లమెంటు పైన రాళ్ల వర్షం కురిపించిన సందర్భం, అలాగే ఈ తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్ నగరం ఉన్నటువంటి ట్యాంక్ పైనటువంటి విగ్రహాలు ధ్వంసం చేసి ఆ ఆంధ్ర విగ్రహాన్ని ధ్వంసం చేసి తెలంగాణ ఆకాంక్షను తెలియజేయడం జరిగింది. మిలియన్ మార్చ్లో లక్షలాదిగా పాల్గొనడం జరిగింది. అనేక కేసులు పెట్టుకొని ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్య పురాతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు కానీ ఇట్లా ఉద్దండ ముఖ్యమంత్రులు కూడా ముఖ్యమంత్రులను మంత్రులను అడ్డుకున్న సందర్భము ఈ వికారాబాద్ ప్రాంతంలో ఉంది. ఈ సందర్భంగా ఎన్ని బాధలైన భరిస్తాం కానీ తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరిగితే మాత్రము ఊరుకోమని కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ,
తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు కేసీఆర్ గారి దీక్ష చేసినటువంటి దినము రోజు కాబట్టి ఈ నాలుగు నియోజకవర్గాల నుంచి అందరూ కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఒక నరేందర్ రెడ్డి తప్ప అన్న కూడా ఇక్కడ బయట ఉండింటే వచ్చేవాడు కాబట్టి, కాకపోతే ఆయన జైల్లో ఉన్నాడు. అక్కడ కాన్స్టిట్యున్సీ నుంచి కూడా పెద్ద ఎత్తున వచ్చిర్రు, కొడంగల్ కాన్స్టిట్యున్సీ నుంచి కూడా కూడా అదే విధంగా పరిగి పరిగి నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చిర్రు. మరి ఈ కార్యక్రమంలో ఈ రేవంత్ రెడ్డి పరిపాలనలో అనేకమైనటువంటి రైతులను ఇబ్బంది పెట్టడం, రైతు బంధు బంద్ చేయడం, ఈ రుణమాఫీ విషయంలో కూడా సగం సగం పెట్టడం, చాలా అనేకమైనటువంటి సమస్యలతోని రైతులను ఇబ్బంది పెట్టడం, మరి కార్యకర్తలను కూడా ఇబ్బంది పెట్టడం, ఈ బీఆర్ఎస్ కార్యకర్తలను కూడా ఇబ్బంది పెట్టడం, అనేకమైనటువంటి చెడు చెడు పనులు చేయడం, మరి అరెస్టులు చేయడం, బలవంతంగా అరెస్టులు చేయడం. మనం ఉదాహరణ చూసుకుంటే లగచర్లలో అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు పాపం చాలా బీద కార్యకర్తలు, అలాంటి కార్యకర్తలను తీసుకుపోయి బలవంతంగా తీసుకుపోయి జైల్లో పెట్టడం. మరి మరి రేవంత్ రెడ్డి పాలన అనేది ఈ దొంగ పాలన, అనేక దొంగ పాలన కాబట్టి రైతులు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి కోరుకుంటూ మీ మీకు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ ఛానల్కు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.
వ్యవసాయం కోసం, రైతుల కోసం పెట్టుబడి నగదు రూపంలో అందించిన చక్కనైన సంక్షేమ పథకము ఈరోజు రైతు బంధు పథకం అనేది కేసీఆర్ గారు తీసుకురావడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం లోపల రైతు బంధు సంక్షేమ ద్వారా వేల కుటుంబాలు అయినటువంటి ఈరోజు రైతాంగం ఈరోజు బాగుపడ్డదంటే ఈరోజు కేసీఆర్ దయ వల్ల నన్ను కూడా ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ గవర్నమెంట్ పదకొండు విడతల లోపల డెబ్బై రెండు వేల తొమ్మిది వందల పది కోట్ల రూపాయలతోటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు విడతల్లో ఈరోజు డబ్బు విడుదల చేసిందంటే ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం అని కూడా ఈ సభాముఖంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం లోపల రైతాంగం బాగుపడాలని ఒక మిషన్ కాకతీయ ద్వారా నలభై ఆరు వేల మూడు వందల అరవై ఐదు చెరువులు నలభై ఐదు వేల మూడు వందల అరవై ఐదు చెరువులను ఒక విడతగా అమలు చేసి పద పదివేల ఊటకుంట చెరువుల ప్ర ప్రయాణం చేసి ఇదే విధంగా రైతాంగం కోసము గతంలో కాకతీయుల కాలం నాడు ఈ చెరువులను కుంటలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏర్పాటు సందర్భంగా ఈరోజు రైతాంగం కోసము ఈరోజు రైతాంగం కోసం పదిహేడు వేల కోట్లతోటి ఈరోజు మిషన్ కాకతీయ ద్వారా చెరువులు పూటికలు తీయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాజెక్టులు కట్టి, అనేక చెరువులు కట్టి, కుంటలు కట్టి ఆ కుంటల లోపల రెండు వందల అరవై ఐదు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల అరవై ఐదు టీఎంసీల నీరును ఈరోజు విడుదల ఇవి నిల్వ చేయడం జరిగింది. అంటే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఈరోజు రైతాంగానికి ఎంత శుద్ధి చేస్తుందంటే ఈరోజు చాలా గౌరవకరమైన విషయం అని కూడా ఈ సభాముఖంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడ ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రంలో గల అనేక సంఖ్యలో ఈరోజు మనకు తాగడానికి నీరు లేక, రైతాంగం తాగడానికి నీరు లేక మనుషులు గ్రామాల పోటీ ఈ బాయిల కాడికి పోయి ఎక్కడ పోతే తాగడానికి లేకపోతే గవర్నమెంట్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు దీన్ని ఒక మిషన్ భగీరథ ద్వారా ఒక మిషన్ భగీరథను ఏర్పాటు చేసి నలభై మూడు వేల ఏడు నలభై మూడు వేల ఏడు వందల తొంభై ఒక్క కోట్లతోటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిషన్ భగీరథ ద్వారా ప్రతి పల్లెల్లోని ప్రతి గ్రామాల్లోని రక్షిత రక్షిత మంచినీటి అనే సంక్షేమ పథకాన్ని కల్వకుంట్ల చంద్రశేఖరరావు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది లోపలనే అతడు సిద్దిపేట శాసనసభ్యునిగా ఉన్నప్పుడే దీని సంక్షేమ రక్షిత మంచినీటి సంక్షేమ పథకం ద్వారా ఈరోజు ఆనాడు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా దాన్ని ఉద్దేశం దృష్టిలో ఉంచుకొని గోదావరి నది పోటీ పోయేటటువంటి యాభై రెండు పాయింట్ సిక్స్ ఎయిట్ టీఎంసీని నీరుని తీసుకొని, అదేవిధంగా కృష్ణా నది నుండి ముప్పై రెండు పాయింట్ ఫార్టీ వన్ టీఎంసీని తీసుకొని, ఎక్కడ ఉన్న పాతాళ గంగలో ఉన్న నీరుని తీసుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనకు అందిస్తున్నా అంటే ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల ద్వారా కూడా ఈ సభాముఖాన్ని తెలియజేయడం జరిగింది.